Hi viewers, Pavel Durov Telegram సంబంధించి ఫౌండర్, ప్రిన్స్ సీఈఓగా ఉన్నాడు. అతన్ని అరెస్ట్ చేశారు కదా, ఎందుకు అరెస్ట్ చేశారు ఏంటి అన్నప్పుడు అతనితో పాటు ఇంకొక అమ్మాయి ఉంది. ఆ అమ్మాయి ఎవరు అన్నప్పుడు ఆమె వచ్చేసి అతను గర్ల్ ఫ్రెండ్ అంటున్నారు, సన్నిహితురాలు అంటున్నారు. ఫైనల్లీ అతని టీంలో ఒక మెంబర్ అన్నట్టుగా ఫైనల్ చేశారు. ఓకే, ఇప్పుడు పావెల్ దురోవ్ని అరెస్ట్ చేసినప్పుడు నేను మనం మాట్లాడుకున్నాం కదా, ఈ మూమెంట్లో Harsha Sai అని చెప్పేసి ఒక యూట్యూబర్ ఉన్నాడు కదా, అతను ఈ బెట్టింగ్ యాప్లను Promote చేస్తానని చెప్పేసి మనం కూడా మాట్లాడుకున్నాం. ఆ మూమెంట్లో కొన్ని ఛానల్స్కి అతను ఇంటర్వ్యూలు కూడా ఇచ్చున్నాడు. అతను చెప్పిన దానిలో అది నిజమే కదా, ఈ పాయింట్ కూడా మనం టచ్ చేస్తే ఇక మీదటన్నా జనాలు మోసపోకుండా ఉంటారని నాకు అనిపిస్తుంది. ఆల్రెడీ అతను నేను గనక Promote చేయకపోతే అసలు జాగ్రత్త చెప్పకుండా ఎట్ట పెడితే అట్ట Promote చేసేవాళ్ళు, దీనివల్ల మీకు భయంకరంగా లాభాలు వస్తుంది Promote చేసి కుప్పలు కుప్పలు అంటారండి. నేను ఇంకా చాలా కేర్ఫుల్గా Promote చేస్తున్నాను. అది కూడా ఏవి బ్యాన్ చేయకుండా ఉన్న యాప్లు ఏవైతే ఉంటాయో అవి నేను Promote చేస్తున్నా, వాటి మీద గవర్నమెంట్ నిఘా ఉంటుంది. అండ్ అది కూడా మీకు అంత ఐడియా ఉంటేనే అవుట్కమ్ నేను చెప్తాను తప్ప వేరేది కాదు. ఇంకా నేను చేసే తప్పు ఏంటని అన్నాడు. మనం అది కూడా అన్నాం, అసలు నువ్వు చేయకుండా వచ్చిన సమస్య అంటే బాబు అని కూడా అన్నాం. ఆ మూమెంట్లో అతను ఒక మాట అన్నాడు, నేను చేస్తున్నది తప్పు అనుకుంటే ఆ గవర్నమెంట్ ఏం చేయాలి, అసలు ఆ యాప్స్ మొత్తం బ్యాన్ చేయాలి, బెట్టింగ్ యాప్స్. అలా కాకుండా ఏకంగా Telegram లో బోల్డని బెట్టింగ్ ప్లాట్ఫామ్ ఆ Telegram లో నడుస్తూ ఉన్నాయి. అండ్ ఎంతోమందిని, కొన్ని కోట్ల మందిని ఆ Telegram లో రకరకాల వాళ్ళు రకరకాలుగా వేధిస్తున్నారు, అల్లల్లాడిస్తున్నారు. ఇందులో ఎక్స్ట్రాక్షన్ సంబంధించి, దోపిడీలకు సంబంధించి, డ్రగ్స్కి సంబంధించి అసలు ఎంత వరస్ట్ ఏంట్రా బాబు ఈ Telegram అనే ఫీలింగ్ మీకు వచ్చింది ఇండెప్త్ మీరు చెక్ చేస్తే అని ఆ రోజు చెప్పుకొచ్చాడు. ఎగ్జాక్ట్గా ఈరోజు ఫ్రాన్స్లో ప్యారిస్లో ఈ పావెల్ దురోవ్ని అరెస్ట్ చేశారు కదా, అప్పుడు తెలిసింది కూడా ఏంద్రయ్యా అంటే ఈ Telegram లో అసలు పర్యవేక్షణ సరిగా లేకపోవటం అనేది ఒకటైతే, దానిని కట్టడి చేయడానికి దాని యొక్క టీం వాళ్ళు ఎటువంటి స్టెప్స్ తీసుకోవట్లే, ఎలా పెడితే అలా వదిలిపడేస్తున్నారు. దాంతో ఇవన్నీ జరుగుతున్నాయి. మొన్నటికి మొన్న నీట్ ఎగ్జామ్ పరీక్ష అంటే దాన్ని వైరల్ కాదబ్బా, పేపర్లు వచ్చేసి లీక్ అయిన చూశారు, అండ్ వాళ్ళకి సమాచారం వెళ్ళి చూస్తారు, ఆ Telegram అని చెప్పేసి అంటున్నారు. అండ్ కొన్ని సినిమాలు డైరెక్ట్గా అందులోనే. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఏపీకే ఫైల్స్ అని చెప్పేసి ఇందులో మీరు పెట్టుబడులు పెడితే మీకు అన్ని లాభాలు వస్తాయి, ఇదిగో లింక్ క్లిక్ చేస్తే మీరు జస్ట్ రివ్యూ ఇస్తే మీకు లాభాలు వస్తాయి అని అంటూ ఫేక్ ట్రేడింగ్, ఆ ట్రేడింగ్లో డబ్బులు వస్తున్నాయి మీకు చూపించి అగైన్ మరలా మీతో డబ్బులు పెట్టిస్తూ రీసెంట్గా మొన్న కూడా ఒక కుర్రాడు చనిపోయాడు పాపం. సేమ్ ఈ Telegram యాప్లోనే వచ్చిన లింక్స్ ఓపెన్ చేశాడు, దాని ద్వారా పెట్టుబడితే డబ్బులు అన్నాడు. మొదట అతను పెట్టకుండానే డబ్బులు అనేది మళ్ళీ దాన్ని రిపీట్ డబ్బులు అయింది ఇలా అయినాయి, దాన్ని మళ్ళీ అతను పెట్టుకుంటూ పెట్టుకుంటూ పెట్టి చివరికి ఏమైంది, ఒక ఫైనల్ అమౌంట్ లక్ష రెండు లక్షలు పది లక్షలు అయినప్పుడు ఇక విత్డ్రా చేసుకోవచ్చు అనుకున్నప్పుడు విత్డ్రా కాదు, అది ఏంటంటే మోసం. అది ఈ మధ్యలో నాకు తెలిసి ఒక ఐదారు తగిలేరు. ఎందుకు పెట్టారంటే డబ్బులు చూపిస్తుంది, లాభాలు వస్తున్నట్టు, అందుకే పెట్టాం. అసలు ఎందుకు ఇంత ఫులిష్గా ఉంటారు, ఎవరి డబ్బు ఎవరికి ఇస్తాడు రా బాబు అంటే. సో ఇప్పుడు వీడియోకి మెయిన్ ఇంటెన్షన్ కూడా ఏంటంటే, ఈ Telegram కూడా మన దేశంలో అసలు ఏం చేస్తుంది ఏంటని మొత్తం ఇప్పుడు పర్యవేక్షిస్తూ ఉన్నారు. సో నేను ఎవరో మన దగ్గర కామెంట్ అడుగున్నారు, సార్ Telegram app రద్దు అవుతుందని. మ్యాక్సిమం రద్దు కాదని చెప్పేసి అన్నా. బట్ ఇప్పుడు సిచ్యువేషన్ చూస్తూ ఉంటే Telegram app రద్దు అయ్యే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఒకవేళ దాన్ని మార్పులు చేర్పులు చేసి దాని మీద గవర్నమెంట్కి కూడా కొన్ని హక్కులు కల్పించి సైబర్ టీం మొత్తం కూడా దాన్ని స్క్రూటినీ చేస్తూ కనుక ఉంటే మేము ఎప్పుడు కాదు యాప్ కూడా రన్ అవ్వచ్చు. వాస్తవానికి మన ఫేస్బుక్ ఎలాగో ఈ ఉక్రెయిన్, రష్యా ఇలా కొన్ని దేశాలలో వచ్చేసి వి కాంటాక్టే అని ఒక యాప్ ఉండేది. వి కాంటాక్టే వీకే అంటారు. ఆ యాప్ని ఇతను రెండు వేల ఆరులోనే రెడీ చేశాడు. అప్పుడు ఇతనికంటూ కొంత షేర్ ఉండే. అయితే యూజర్ డేటా మాకు ఇవ్వాలి అద్దెని రష్యా వాళ్ళు అంటుంటే ఇతను వల్ల కాక దుబాయ్కి వెళ్ళిపోయాడు. ఈవెన్ అక్కడ ఉన్నప్పుడు అయితే అందులో షేర్ ఎంతైతే ఉందో ట్వంటీ ఎంత ఉంటే ఆ తర్వాత యూఎస్ వాళ్ళు ఎవరో కొనుక్కున్నారు. ఇక ఆ తర్వాత మొత్తం దాని నుంచి ఇతను వైదొలిగాడు. అప్పుడు అతని ఫోకస్ అంతా కూడా ఇంక Telegram మీద పెట్టి దీన్ని డెవలప్ చేసుకున్నాడు. ఇతను ఏమన్నా బయలాజికల్ ఫాదర్ అంటూ పన్నెండు దేశాలలో వంద మంది పిల్లలే నా వాళ్ళు బయలాజికల్ ఫాదర్ అని అంటే ఇతను వీర్యం ద్వారా పిల్లలు పుట్టారని చెప్పుకుంటూ వచ్చున్నాడు. అంతకైతే నా డిఎన్ఏ ఆ మ్యాపింగ్ ఏదైతే ఉందో నేను ప్రొవైడ్ చేస్తా, ఓపెన్గానే ఉంచుతాను అది. సో ఎవరన్నా తర్వాత ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ వాళ్ళ అక్క చెల్లెళ్ళ అన్నదమ్ముల ఎవరెవరి పిల్లలు ఏంటో క్రాస్ చెక్ చేసుకున్నప్పుడు నా డిఎన్ఏ మ్యాపింగ్ మీ డిఎన్ఏ మ్యాపింగ్ మీరు చెక్ చేసుకోవచ్చు. అప్పుడు మీది కనుక ఒకేలా కనుక ఉన్నట్టయితే then మీరు అక్క చెల్లెళ్ళు అన్నతమ్ముళ్ళు అన్న చెల్లెళ్ళు అన్నట్టు ఫీల్ అవ్వండి అనేది అది ఒకటి చెప్పుకొచ్చాడు. అంటే నాకు రెస్పాన్సిబిలిటీ ఉంది అంటాడు, నా వంతు the best నేను చేస్తున్నాను అంటాడు. కానీ ఈ Telegram అతను పెట్టాల్సినంత కాన్స్ట్రక్షన్ పెట్టకపోగా దాన్ని వేరే వాళ్ళు కొంటున్నాడు అమ్మకపోగా అండ్ మార్పులు చేర్పులు చేయాల్సి వచ్చినప్పుడు రెండు వేల ఇరవై రెండులో పెయిడ్ సబ్స్క్రిప్షన్ అనేది అది పెట్టుకొచ్చాడు. బట్ దాన్ని కూడా ఇంకా లాభాల్లో రాలేదు, ఇంకా నష్టాలు ఉందని అంటున్నారు. మెయిన్ థింగ్ ఏంటంటే ఎవరైతే ఇందులో అడ్డదిడ్డంగా ఆ గేమింగు ఈ గేమింగు ఆ బెట్టింగు ఈ బెట్టింగు అవి ఇవి మొత్తం కూడా ఎక్స్ట్రాక్షన్ హడావుడి నడుస్తుందో వీటన్నిటి త్రూ Telegramకి డబ్బు వెళ్తూ ఉందనేది ఇక్కడ మెయిన్ అభియోగం. అది బయట కనపడుతుంది, కానీ వాళ్ళ రూపాయల Telegramకి భారీ మొత్తం కొన్ని వందల కోట్లు వస్తున్నాయి, వేల కోట్లు వస్తున్నాయి అనేది ఇక్కడ మెయిన్. దానికోసం అతను ఇప్పుడు విచారిస్తున్నా ఉన్నారు. అన్ని నిజమే తేలితే యాప్ క్లోజ్ అవ్వచ్చు, లేదు వేరే ఎవరైనా వచ్చి ఓకే మేము తీసుకుంటాం అన్ని గవర్నమెంట్ తగ్గడం మేము ఉంటామంటే అప్పుడు యాప్ అయితే ఉండొచ్చు. ఇతను మాత్రం కఠిన చర్యలు ఉండటం అయితే ఖాయం.